తీసుకున్నాక ఇంటి తీసుకుపోయి చిత్తాల దగ్గర పెట్టి ఓపెన్ చేయడానికి చూసే లోపు మొత్తం కలిసి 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 వాసన కుంబో వాసన వస్తుంది వచ్చి మళ్ళా గంగమని సిబ్బంది అడిగితే మా తప్పేమీ ఉండదు అది కంపెనీ నుంచే కంపెనీ తప్పే కే కంపెనీ వాళ్ళదే తప్పు అని చెప్పడం జరుగుతుంది ఇలాంటి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నాలు చేయడం వల్ల ఇవారికి మొన్న శ్రావణ శ్రావణను పాష చనిపోవడం అట్లనే జరిగింది కల్తీ మధ్యను తాగి చనిపోవడం జరిగింది ఇవాళ ప్రాణం విలువ తిరిగి రానిది ఇలాంటి వీర్లకు ఆశపడి తాగి యువత చెడిపోతుంది బంధువుల కోసం తీసుకోవడం వీరు ఒకవేళ వాళ్ళు తాగుంటే వాళ్ళ పరిస్థితి విషయం నుంచి చనిపోవడం జరుగుతాయి వీడికి రావడం జరుగుతుంది అప్పుడు ఏమంటు నిన్ను తీల్ దిసి ఉన్నది మీరు ఎక్కడ కల్తీ కలిపి అని మమ్మల్ని మీద తేయడం జరుగుతుంది ఇంతవరకు ఈ బీర్ తీయాలి సీల్ తీయలేదు ఈ బీరుకు ఈ బీరుకు తేడా చూడండి ఇది చూడండి ఇది చూడండి ఎంత దారుణం అంటే బెల్లం వాసన వస్తుంది బెల్లం పానకం వాసన వస్తుంది ఇంకా చనిపోతే ప్రజలు చనిపోతే ఏమైతే ఇలాంటిది గవర్నమెంట్ సాయంత్రం కూడా పైపులు పెట్టి చెక్ చేసే వాళ్ళు ఇలాంటి మనుషులలో అప్పుడప్పుడు ఎక్స్ఐజీ అధికారులు తనిఖీలు చేసి ఇలాంటి కల్తీ మధ్య మమ్మకుండా చర్య కఠిన చర్యలు తీసుకోవాల్సి